నమస్కారం, GURTHIMPU TVకి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని చెప్యాల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పురుగుల అన్నం పెడుతున్నట్లు విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. గత 10 రోజులుగా అదే విధంగా మధ్యాహ్న భోజన పథకంలో పురుగులు రావడంతో విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారు.
కాదు మరి వేడికి నేనేం చేస్తా బిడ్డ? వేడికి నేనేం చేస్తా? మీరు స్కూల్ వచ్చినాక నేను ఇక్కడికి రమ్మంటే వస్తానా? వేడికి నేనేం చేస్తా? గట్లంట. తింటుంటే మెతకాసంటిది పోతుంది. గంత కుండలన్నీ కయ్యో దొరకాలనేది ఇప్పుడు ఇగో. ఇంకా మహారాష్ట్ర కూర ఉంది అందులో నువ్వు
ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి పురుగులు మీకు? సార్లు ఏమంటలేరా? సార్లు చూపించారా మీరు ఎప్పుడన్నా? ఏమంటారు?
నిన్న అన్నమే తినలే, మొత్తమే తినలే అన్నం నిన్న.
పురుగులేనా అవి?
రెండు సార్లు అంటే రెండు సార్లు మొత్తం మెత్త ఉడికింది.
సరే, ఓకే.